హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఏంటి కళ్యాణి బట్టల షాప్లో కనిపిస్తుంది అనుకుంటున్నారా? గత ఇరవై సంవత్సరాల నుండి మా బిజినెస్ ఇదే అండి. చాలామందికి తెలిసే ఉంటుంది మాది టెక్స్టైల్స్ బిజినెస్ అని. మా shop address Cheriyal near by Hanuman temple, Netaji road. మా షాప్లో men's wear, kids wear, western wear dresses, lehengas, half saris, saris అన్ని రకాల బట్టలు లభించబడును. దసరా షాపింగ్కి స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంది. చేర్యాల్లోని వారు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నవారు వచ్చేసేయండి. మీ ఫ్యామిలీతో పాటు వచ్చేసి మీకు నచ్చిన డ్రెస్సెస్ తీసుకొని బతుకమ్మ దసరా పండుగని ఎంజాయ్ చేయండి. జేజే డ్రెస్సెస్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కస్టమర్స్కి నాణ్యమైన బట్టలని సరసమైన ధరలకు ఇవ్వడమే. జేజే డ్రెస్సెస్లో మీరు ఇంతకుముందు షాపింగ్ చేశారా లేదా కామెంట్ చేయండి. దసరా షాపింగ్ వచ్చి చేసేయండి, మరెందుకు ఆలస్యం?